So hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఇప్పటికి ఖాళీ అయిందండి. ఇప్పుడు నా ఫంక్షన్లు పూర్తయిపోయి ఇప్పుడు ఫ్రీ అయిపోయాను. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్తే శాలరీ ఇవ్వడం లేదు. కువైట్లో శాలరీ ఇవ్వడం లేదు. ఎండ్ ఆఫ్ the benefits, ఉద్యోగం కంప్లీట్ అయిపోయిన తర్వాత end of the service benefits ఇవ్వట్లేదని చెప్పి లేబర్ కోర్టులో లేబర్ కంప్లైంట్లు 21,000 లేబర్ కంప్లైంట్లు ఇది రిజిస్టర్ అయ్యాయంటండి కువైట్ లేబర్ కోర్టులో. సో నెక్స్ట్ ఆల్రెడీ 4-5 రోజుల ముందు వచ్చిన న్యూసేనండి. సో నేను చెప్పలేదు తప్ప మిగిలిన కొన్ని ఛానల్ వచ్చేసి ఉంటుంది. కువైట్లో ఫ్యామిలీ విజిట్ వీసాలకి శాలరీ పరిమితి లేదు. ఫ్యామిలీ విజిట్ వీసా 350 దినాల జీతం ఉండాలని చెప్పి ఒక రూల్ ఉండేది. నేను కూడా ఫ్యామిలీని తీసుకొచ్చాను కువైట్కి. అప్పుడు 350 బేసిక్ ఉంటే, 300 బేసిక్ ఉంటే ఫ్యామిలీ వీసా ఇచ్చేవారు. సో విజిట్ వీసా. సో ఇప్పటికైతే ఆ పరిమితి లేకుండా చేశారు కాబట్టి ఇది ఒక ప్లస్ పాయింట్, ఎవరైనా కూడా ఫ్యామిలీని తీసుకెళ్ళవచ్చు. నెక్స్ట్ జీసీసీ, ఈ గల్ఫ్ దేశాల్లో ఉన్నాయి కదండి. సో మిగిలిన 5 గల్ఫ్ దేశాల్లో ఉన్న ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు కువైట్కి వచ్చి వీసా తీసుకోవచ్చు. వీసా ఆన్ అరైవల్ అని వీసా తీసుకోవచ్చు అనమాట. సో వచ్చిన తర్వాత అంటే ఈ కొత్త సిస్టమ్ కూడా ప్రారంభించారు. ఇది కూడా మొన్న వచ్చిన న్యూసే, నేనే చెప్పలేదు. తర్వాత సలాం ఎయిర్ వారి ఫ్లైటు హైదరాబాద్ టు కువైట్కి స్టార్ట్ అయిందండి. ఈ యొక్క ఫ్లైట్ ప్రైస్ కొంచెం తక్కువ ఉంటుంది టికెట్స్ అనమాట. ఇది ప్లస్ పాయింట్ ఇందులో. సో నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ప్రపంచంలో అత్యంత వేగంగా నడిపే ట్రైను గంటకు 300 కిలోమీటర్లు. ఈ ట్రైన్ని సౌదీలో మహిళలు నడుపుతున్నారు. ఓకే, నెక్స్ట్ తర్వాత ఇంకో విషయం అంటే ఒక మహిళ బయట అవుట్ సైడ్ తిరగడానికి వచ్చి కారు డోర్ క్లోజ్ చేయలేదండి. అయితే అటు కారులో కోతి వెళ్ళి డ్రైవ్ చేస్తుందంట. కారు చూసుకునేటప్పటికి ఆవిడ భయపడి పారిపోతే తర్వాత కోతి బయటకు వచ్చేసింది. నెక్స్ట్ రియాద్ మున్సిపాలిటీలో ఈ భారీగా చెకింగ్లు చేశారు. ఇల్లీగల్గా స్టాల్స్ పెడతారు కదా బంగ్లాదేశ్ వాళ్ళు, అటువంటి వాటిని తీసి పారేశారు రియాద్లో. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే సౌదీలో ఒక మహిళ తన భర్త కోసం లివర్ని డొనేట్ చేసిందంటండి. సో చూడండి, ఒక మహిళ భర్త కోసం లివర్ని డొనేట్ చేసింది. సో నెక్స్ట్ సౌదీలో ఖర్జూరం, సౌదీలో ఉన్న వివిధ వివిధ రకాల డిఫరెంట్ టైప్ ఖర్జూరం యొక్క ఫెస్టివల్ చేస్తారని అన్ని రకాల ఖర్జూరాలు ఇక్కడ డిస్ప్లే చేస్తారు. ఓకే, నెక్స్ట్ మనం యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే దుబాయ్లో సోనార్ బిల్డింగ్ కంపెనీ ఉందా? ఉంటే ఎలాంటి తెలియజేయండి. కొంతమంది కంపెనీలో జాబ్స్ వచ్చాయంట. నెక్స్ట్ దుబాయ్లో ఇల్లీగల్గా మెడికల్ ప్రాక్టీస్ చేస్తున్నారు ముగ్గురు మహిళలు, వాళ్ళని అరెస్ట్ చేశారు. ఓకే, తర్వాత అబుదాబి స్కూల్లో ఫుడ్ డెలివరీ సర్వీస్ని క్లోజ్ చేశారండి, నిషేధించారు. ఎందుకంటే ఈ అబుదాబి స్కూల్స్లో చిప్స్ కానీ స్వీట్స్ కానీ షుగర్ ఎక్కువగా ఉండే డ్రింక్స్ కానీ డెలివరీ చేయకూడదని చెప్పి ఒక నిషేధాన్ని ఏర్పాటు చేశారు స్కూల్స్లో. సో తర్వాత అబుదాబిలో పనిచేస్తున్న ఒక కార్మికుడికి డ్యూటీలో యాక్సిడెంట్ అయ్యి కళ్ళు పోయాయి అన్నమాట. అయితే ఆ కంపెనీ ఆ వ్యక్తికి నష్టపరిహారం ఇవ్వలేదు. ఇతను సివిల్ కోర్టుకు అప్లై చేయగానే డ్యూటీలో సేఫ్టీ సిస్టమ్ సరిగా లేనందున ఇతనికి యాక్సిడెంట్ జరిగి ఇతనికి అంధత్వం వచ్చిందని చెప్పి కోర్టు వారు ఇతనికి 2 లక్షల దిరమ్స్ ఇవ్వాలని చెప్పి తీర్పునిచ్చారు. సో 1,50,000 దిరమ్స్ నష్టపరిహారం, 50,000 దిరమ్స్ అతని యొక్క మానసిక వేదన కోసం. నెక్స్ట్ మనం ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే CBO central bank of Oman వారు 100 రియల్ నోట్ని రిలీజ్ చేస్తాము అనేది న్యూస్లో నిజం లేదని చెప్పి తెలియజేశారు. ఇలాంటివి షేర్ చేయొద్దని తెలియజేశారు. సో నెక్స్ట్ ఓమాని గుర్తింపు కార్డు గతంలో 5 సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు దానికి 10 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేశారు. ఓకే, తర్వాత ఇండియా అండ్ ఓమన్ల మధ్య తత్సంబంధాలు మరింత బలోపేతమయ్యాయి. కడప జిల్లాకు చెందిన ఒక మహిళ తనకి జీతం ఇవ్వట్లేదు, సో శారీరకంగా ఇబ్బంది పెడుతున్నారు, అన్నం పెట్టట్లేదు అని చెప్పి వీడియో పెట్టిందండి. సో ఎవరైనా ఆ అమ్మాయికి సాయం చేయండి. నెక్స్ట్ సలాలలో చిరుతపులు తిరుగుతుందంటండి. టిక్టాక్లో వీడియో వైరల్ అవుతుంది. సో సలాలలో జాగ్రత్త, చిరుతపులు ఏమైనా పీక్కెళ్ళిపోగలదు, జాగ్రత్తగా ఉండాలి. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే హెవీ రెయిన్స్ ఎక్స్పెక్టెడ్, భారీ వర్షాలు పడవచ్చు అని చెప్పి తెలియజేశారు అన్ని గవర్నరేట్లో ఓమన్లో. తర్వాత ఆర్ఓపి అధికారులు 100 కేజీల డ్రగ్స్ని సీజ్ చేశారు. ఆగస్టు 22వ తారీఖున బౌసర్ బ్లడ్ బ్యాంక్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. సో వివరాలకి ఈ నెంబర్ డిస్ప్లే అవ్వండి, వాళ్ళు మీకు తెలియజేస్తారు. ఎవరైనా రక్తాన్ని దానం చేయాలనుకుంటే ఈ నెంబర్ డిస్ప్లే అవ్వండి, కాంటాక్ట్ అవ్వండి. ఓకే, బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే అక్రమ వలసదారుల్ని 130 మందిని డిపోర్ట్ చేశారు. సో తర్వాత బెల్లీ డ్యాన్స్ జాబ్ ఇస్తామని చెప్పి అరబ్ మహిళల్ని తీసుకొచ్చి వాళ్ళ చేత పని ఎక్కువ చేస్తూ జీతం ఇవ్వకుండా వాళ్ళని శారీరకంగా ఇబ్బంది పెడుతున్నారు కొందరు హోటల్ ఓనర్స్. సో వాళ్ళపైన కేసులు నమోదయ్యాయి, వాళ్ళు జైలు శిక్షలో విధించారు. సో నాకు నెక్స్ట్ బెహ్రెయిన్ ఎయిర్పోర్ట్లో డ్రగ్స్ కలిగిన వ్యక్తికి 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. ఓకే, నెక్స్ట్ డ్రగ్స్ స్మగుల్ చేస్తున్న ఇద్దరు వ్యక్తులకి మళ్ళీ అరెస్ట్ చేశారు. ఇది బెహ్రెయిన్లో సంగతి అండి. తర్వాత ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో ఒక మిత్రునికి షావుల్ ఆపరేటర్ జేసీబీ షావుల్ ఆపరేటర్ ఇతనికి జాబ్ కావాలని కామెంట్ చేశారండి టిక్టాక్లో. సో కొంచెం కామెంట్లో ఎవరి దగ్గర జాబ్ ఉంటే షావుల్ ఆపరేటర్ జాబ్ తెలియచేయండి, ఆ మిత్రుడికి జాబ్ వస్తుంది. సో హెల్ప్ చేయండి కొంచెం ఆ మిత్రుడికి. తర్వాత ఖతర్ విషయానికి ఇంకా వెళ్తే ఖతర్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ 94 కేజీల కేటగిరీలో సో మొహమ్మద్ అనే వ్యక్తి ఒలింపిక్స్లో పాల్గొన్నాడు ఖతర్ తరపు నుంచి అనమాట. తర్వాత ఈ మిత్రుడు సంగతిని గతంలో కూడా చెప్పానండి. సో కడప జిల్లా చెందిన వ్యక్తి, ఇతను ఒక ఖతారీ అతను ఇతను బాగా ఇబ్బంది పెడుతున్నాడు. సో కేసు మీద కేసు, కేసు మీద కేసు అతను ఇస్తూ ఉంటే ఇతను 6 కోట్లలో గెలిచి వచ్చాడు. మొన్న కోర్టులో గెలిచి ఇమిగ్రేషన్కి వెళ్తే ఇమిగ్రేషన్ క్లియరెన్స్ ఇవ్వట్లేదు ఇండియా వెళ్ళడానికి. ఇతనికి వీసా కూడా ఎక్స్పైర్ అయిపోయి పోషన్ దగ్గర వచ్చేసింది పాపం. సో ఖతారీ వాళ్ళు కోర్టులో కేసు గెలిచినా ఎటువంటి కేసులు లేకపోయినా కూడా ఇతన్ని ఇమిగ్రేషన్ క్లియరెన్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారండి. మళ్ళీ ఇంకో కొత్త కేసు వేసారంట. సో ప్లీజ్ మా గల్ఫ్లో ఉన్న ఖతార్లో ఉన్న మన తెలుగు వాళ్ళు పెద్ద పోస్టులో ఉన్నారు, కొంచెం ఈ అబ్బాయికి హెల్ప్ చేయండి. సో నా వల్ల అయ్యే పని అందరికీ తెలిసే విధంగా నేను చేస్తాను. ఖతార్లో ఉన్న మన తెలుగు వాళ్ళు ఈ అబ్బాయికి కొంచెం హెల్ప్ చేయండి ప్లీజ్.